యావత్తు andhra pradesh ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలం అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నోరు మంచిదైతే ఊరు మంచిది అన్నారు మన పెద్దవాళ్ళు. andhra pradeshలో ఏదైతే రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు జరిగాయో ఇవి చాలా బాధాకరం మరియు చాలా ఘోరమైనవి జరిగాయి. విజయమ్మ గారు కానివ్వండి, షర్మిల గారు కానివ్వండి, భువనేశ్వరి గారు కానివ్వండి, ఇలా ఒక్కరనేమిటి, బాలకృష్ణ గారి సతీమణి కూడా చాలామంది మహిళల గురించి కూడా చాలా పరుష పదజాలంతో మరియు దురుసుగా మాట్లాడడం, వ్యాఖ్యానించడం జరిగింది. ఏ వ్యాఖ్యలైతే ప్రజా సంక్షేమానికి, ప్రజా అభివృద్ధికి నిలయంగా ఉండాలో అవే వ్యాఖ్యలు రాజకీయ నాయకులు చేసినవి ప్రజలు మరియు పార్టీల కార్యకర్తలు, నాయకులు తన్నుకు చచ్చేలా ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికల రోజు మరియు ఎన్నికల తర్వాత జరిగిన హింస కూడా మనం చూసాము. అది పల్నాడు జిల్లాలు కానివ్వండి, రాయలసీమలో జరిగిన తాడిపత్రి నియోజకవర్గంలో కానివ్వండి, చాలా చోట్ల హింస జరిగింది. అక్కడ నిష్పక్షపాత విచారణ జరిపి ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే గాయపడ్డారో వారందరికీ సత్వర న్యాయం చేస్తూ అందరికీ ఇటువంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా చూడాలని చెప్పి నేను అధికారులను కోరుతున్నాను. ఇప్పుడు జూన్ 4 వచ్చేస్తుందంటే కూడా అసలు ఎవరు గెలవబోతున్నారు, ఎవరు ఓడిపోనున్నారు, పాలకపక్షంగా ఎవరుంటారు, ప్రతిపక్షంగా ఏ మాత్రం ప్రజలు హోదాని కల్పిస్తారు, ఇవన్నీ ప్రశ్నలు ఆలోచించుకుంటుంటే అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్కి మాత్రం మరియు రాబోయే ప్రభుత్వానికి చాలా పెద్ద సవాలుగా మారింది. ఎందుకంటే పోలింగ్ రోజే అంతగా హింస జరిగితే కొన్ని ప్రాంతాల్లో, కొన్ని నియోజకవర్గాల్లో మరి రానున్న జూన్ 4న పరిస్థితులు ఎలా ఉంటాయి అని చెప్పి బిక్కుబిక్కుమనే పరిస్థితి అక్కడ ఉత్పన్నమైంది. పేర్లు చెప్పడం మొదలు పెడితే అది Jana Sena కానివ్వండి, వైకాపా కానివ్వండి, తెదేపా, BJP, ఏ పార్టీ అయినా చూసుకున్నా ప్రతి పార్టీలో కూడా ఒకరికొకరు ఫైర్ బ్రాండ్ అని చెప్పుకునే నాయకులు చాలా తీవ్రంగా పరుష పదజాలంతో దూషించుకున్నారు. కొన్ని పేర్లు మనం మాట్లాడుకుంటే పోసాని కృష్ణమురళి గారు, శ్రీరెడ్డి, బోరుగడ్డ అనిల్ కుమార్, కిరాక్ ఆర్పి, ఆనం వెంకటరమణారెడ్డి గారు, వంగలపూడి అనిత గారు, నాని గారు, పేర్ని నాని గారు, వంశీ గారు, ఇలా ఒక్కటి రోజా గారు, అంబటి రాంబాబు గారు, ఇలా చాలామంది, అంటే ప్రభుత్వంలో ఉన్నవారు, ప్రభుత్వంలో లేనివారు కూడా ఇలా ఒకరినొకరు సమయం సందర్భం చూసుకొని ఒకరినొకరు తిట్టిపోసుకున్నారు, ఆడిపోసుకున్నారు. అటువంటి వ్యాఖ్యలు చేయడం వల్ల ఒకరికొకరు కక్ష సాధింపు చర్యలుగా అవి ఉన్నాయి తప్ప ప్రజలకు ఎటువంటి ఏవైతే రాజకీయంగా విమర్శలు చేసుకుంటూ పాలకపక్షంగా ప్రతిపక్షంగా ఉండాలో అది అసెంబ్లీ, కౌన్సిల్ ఎక్కడ కూడా పరిస్థితులు కనిపించలేదు. అంటే నేను ఇప్పుడు వైకాపా ప్రభుత్వాన్ని లేదా తెదేపా నాయకుల్ని ఏదో విమర్శించాలని కాదు, కానీ 2024 తర్వాత అటువంటి రాజకీయాలు మళ్ళీ ప్రజలు చూడకూడదు అని చెప్పి చాలామంది ప్రార్థిస్తున్నారు, వారందరూ కోరుకుంటున్నారు కూడా. ఎందుకంటే నోటి దురుసుతనం మరియు నోటి వ్యాఖ్యలతో ఏదైతే మహిళలు ఉన్నారని కూడా ఆలోచించకుండా వారి మానాన్ని కూడా కించపరుస్తూ అటువంటి ఘోరమైన వ్యాఖ్యలు చేశారు. ఆ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు చూస్తుంటే నాకు కూడా ఒక ఇంతగా ఆశ్చర్యం కల్పించింది. ఇంత వాడివేడిగా వ్యక్తిగతంగా మరియు ఒకరినొకరు అపహాస్యం చేసుకుంటూ, బూతులు తిట్టుకుంటూ, అశ్లీలంగా కూడా దూషించుకోవడం అంటే అది చాలా బాధాకరమని. కావున 2024 తర్వాత జూన్ 4 ఫలితాల తర్వాత ఎటువంటి పరిస్థితులు ఉండవని నేను ఆశిస్తున్నాను. అయితే జూన్ 4 తర్వాత ఏ ప్రభుత్వం అధికారంలో వస్తుంది, ఎవరికి ప్రతిపక్ష హోదా ప్రజలు కట్టబెట్టనున్నారు, ఎవరిని పాలకపక్షంలో కూర్చోబెట్టనున్నారు అనే జూన్ 4వ తేదీ వస్తుందంటుంటేనే ఇక్కడ లా అండ్ ఆర్డర్ని ఎలా చూసుకోవాలి, రాబోయే ప్రభుత్వం ఎలా ఈ పరిస్థితులను ట్యాకిల్ చేస్తుంది అనేది పెద్ద సవాలుగా మారింది. అయితే ఇప్పుడు ఈ ఎన్నికలకు సంబంధించి నేను ఏ విధంగా అయితే ఇప్పుడు రాజకీయ పార్టీల నాయకులు ప్రతి ఒక్కరిని కోరుతున్నాను, దయచేసి ఇటువంటి నోటి దురుసుతనాన్ని, ఇటువంటి ప్రెస్ మీట్స్ని కానీ, ఇటువంటి రాజకీయ విమర్శలు ప్రతి విమర్శల్ని కానీ దయచేసి జూన్ 4 తర్వాత ప్రోత్సహించమాకండి. ఇంకొకటి, ప్రతి ఒక్క పార్టీ కార్యకర్తలకు, నాయకులకు నేను కోరేది ఒకటే, ప్రజా తీర్పును గౌరవిస్తూ ప్రజాస్వామ్యంలో దయచేసి మీరు ఎవరికైతే పాలకపక్షంగా అధికారం ప్రజలు కల్పించనున్నారో ప్రజాభివృద్ధి మరియు సంక్షేమం వైపే మీరు దృష్టి పెట్టండి. దయచేసి ఏదైతే ప్రతిపక్షం ఉందో వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి లేదా గతంలో జరిగిన సంఘటనలను మనసులో పెట్టుకొని కక్ష సాధింపు చర్యలకు మాత్రం పాల్పడకండి. ఇటు ప్రతిపక్షం కూడా వారు కూడా పాలకపక్షం వైపు చాలా గౌరవంగా వ్యవహరిస్తూ 2024 తర్వాత 2019 తర్వాత ఏదైతే సంఘటనలు ఏదైతే పరిస్థితులు ఉన్నాయో అలా ఉండకుండా బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా వారు కూడా ప్రజల కోసం ప్రశ్నిస్తూ ఆ ప్రభుత్వాన్ని సరైన గాడిలో ఏదైతే కరప్షన్ లేకుండా, ఏదైతే స్కామ్స్ లేకుండా, ఏదైతే ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పాలకపక్షంతో సరిగా పనిచేయించే ప్రతిపక్షంగా బాధ్యతాయుతంగా ఉంటారని నేను ఆశిస్తున్నాను. మరియు ఎవరైతే సామాజిక మాధ్యమాల్లో మరీ ముఖ్యంగా ఒకరినొకరు తిట్టిపోసుకుంటూ వ్యక్తిగతంగా మహిళలను కూడా వదలకుండా కించపరుచుకుంటారో వాళ్లకు నేను ఇచ్చే సందేశం ఒకటే, ఇటువంటి చేష్టల వల్ల మీకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. నాయకులు మీరు చూశారు, లావు కృష్ణదేవరాయలు గారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, ఇలా ఎంతోమంది నాయకులు బయటకు వచ్చి చెప్పడం జరిగింది. మీరు మీరు కొట్టుకొని చేస్తున్నారు తప్ప మేము మేము నాయకులం బాగానే ఉంటాము, కేసులు అయ్యేది మీ మీదే, శారీరక మానసికంగా వ్యక్తిగతంగా నష్టపోతుంది మీరు. దయచేసి మీరు ఇటువంటి హింసకు లేదా ఎవరైనా ప్రేరేపించినా ఎవరైనా రెచ్చగొట్టినా మీరు రెచ్చిపోకుండా అంటే పోలీస్ సహకారం తీసుకోండి, కంప్లైంట్ చేయండి, పోలీసుల దృష్టికి తీసుకెళ్ళండి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి తప్ప ఒకరినొకరు ఇలా హింస వైపు మళ్ళకండి అని చెప్పి ఇక్కడ ప్రతి ఒక్క నాయకులు కోరుతున్నారు. కావున నేను కూడా 2024 జూన్ 4 తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయో కూడా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్గా మారింది. కావున మీ అందరికీ, ఆల్ పార్టీ నాయకులకి, ప్రజలకు నేను కోరేది ఒకటే, దయచేసి ఎక్కడైతే హింస జరుగుతుందో అక్కడ పసిగట్టి ఎవరైతే హింస ప్రవృత్తి లేదా నేర ప్రవృత్తి కలిగిన వారు ఉన్నారో వాళ్ళని గుర్తించి పోలీస్ డిపార్ట్మెంట్ మరియు ప్రజల వద్దకు వారి అంశాలను ఖచ్చితంగా చేరవేయండి. లేకపోతే సమాజంలో లా అండ్ ఆర్డర్ సమస్యలు ఉత్పన్నమై ఈరోజు నా ఇంటి దాకా రాలేదు కదా, పక్కవాడి గుడిసె కదా కాలుతుందంటే మొత్తం వాడ ఊరు కాలిపోయే ప్రమాదం ఉంటుంది. మనం కూడా ఆ మంటల్లో అగ్నికి ఆహుతి అవ్వక తప్పదు. దయచేసి మీరు కూడా కామ్గా ఉండకుండా ఖచ్చితంగా బాధ్యత కలిగిన పౌరులుగా ఎక్కడైతే దాడి ప్రతి దాడి లేదా విమర్శలు ప్రతి విమర్శలు వ్యక్తిగతంగా అవుతుంటాయో అక్కడ దయచేసి ఇద్దరిని శాంతింపజేసి శాంతి నెలకొల్పే ప్రయత్నమే చేయండి తప్ప అగ్నికి ఆజ్యం పోసే విధంగా మీరు కూడా ముందుండి ఆ గొడవలకు, హింసకు కారణం కాకండి. నేను జూన్ 4న మళ్ళీ కలుద్దాం. ఖచ్చితంగా ఏ పరిస్థితులు ఎట్లా ఉన్నాయో, ప్రజలు ఏ తీర్పు ఇవ్వనున్నారో, ఎవరిని పాలకపక్షంలో మరియు ప్రతిపక్షంలో ఉంచుతారో ఖచ్చితంగా అది జూన్ 4నే తెలుస్తుంది. ఇంకొకసారి మీ అందరికీ నా YouTube channel like, share, subscribe చేయగలరని ఆశిస్తూ 2024లో అంటే 2019 నుంచి 2024 వరకు ఏ విధంగా అయితే రాజకీయ విమర్శలు మరియు ప్రతి విమర్శలు జరిగాయో అవి 24 తర్వాత ఉండబోవని, జూన్ 4 తర్వాత అంతా బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా, పాలకపక్షంగా పరిస్థితులు ఏర్పడతాయని ఆశిస్తూ ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్.